Hi hello, welcome to GRTV. ఫలించిన మాజీ మంత్రి harish rao కృషి. సొంతిళ్లకు చేరుకున్న 12 మంది జోర్డాన్ వలస కార్మికులు. బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి harish rao చేసిన కృషి ఫలించింది. ఉపాధి నిమిత్తం జోర్డాన్ వెళ్లి వివిధ కారణాలతో అక్కడే చిక్కుకున్న 12 మంది వలస కార్మికులు ఎట్టకేలకు సొంత ఊరుకు చేరుకున్నారు. తెల్లవారుజామున హైదరాబాద్ చేరుకున్న వలస కార్మికులు మాజీ మంత్రి harish rao గారిని తన నివాసంలో మర్యాద పూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. జోర్డాన్లో అనేక ఇబ్బందులు, కష్టాలు ఎదుర్కొన్న తమను ఆదుకొని స్వదేశానికి తిరిగి వచ్చేలా చేశారని బీఆర్ఎస్ పార్టీకి హరీష్ రావుకు ధన్యవాదాలు తెలిపారు. తాము తిరిగి తెలంగాణకు వచ్చేందుకు సాయం చెయ్యాలని ప్రభుత్వాన్ని కోరినప్పటికీ పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాంగ్రెస్, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేల దృష్టికి తమ సమస్యలను తీసుకువెళ్ళినప్పటికీ ఎవరూ స్పందించలేదని చెప్పుకొచ్చారు. తమను తిరిగి స్వస్థలాలకు తీసుకువచ్చిన బీఆర్ఎస్ పార్టీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేమని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా harish rao వారి కుటుంబ పరిస్థితులు, జోర్డాన్లో వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందుల గురించి అడిగి తెలుసుకున్నారు. కడుపు నిండా తిండి కూడా లేకుండా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నామని జోర్డాన్లో అనుభవించిన బాధలు చెప్పుకుంటూ కంటనీరు పెట్టుకున్నారు. ఎలాంటి ఆందోళన చెందవద్దని ఈ సందర్భంగా harish rao వారికి భరోసా ఇచ్చారు. తెలంగాణలో ఉండి ఉపాధి, ఉద్యోగ మార్గాలు ఆలోచించాలని సూచించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వాహనాల్లో జగిత్యాల, నిర్మల్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట జిల్లాల్లోని తమ తమ సొంతూళ్లకు వలస కార్మికులు పయనమయ్యారు.
దుబ్బాక గ్రామం సార్. సార్ మేము సెప్టెంబర్ 25, 2024లో జోర్డాన్కు అగ్రికల్చర్ వీసా పైన వ్యవసాయ కూలీలుగా వెళ్ళాము సార్. ఇక్కడ ఏంటంటే మాకు పోయేదాకా తెలియదు సార్ అది ఆర్మీ బేస్ అని. పోయినాక ఏంటంటే ఆర్మీ బేస్లో పనిచేయడం అని మాకు పనిచేయడం అని అసలే తెలియదు సార్. చాలా ఇబ్బందులు పడ్డాం సార్. చాలా ఇబ్బందులు అయిన టైంలో మేము ఇంటి దాకా తెలిసింది సార్. తర్వాత ఏమైందంటే చాలామంది మా ఇక్కడ ఉన్నారు వివిధ ప్రాంతాల వారు వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలకు అక్కడిక్కడ ఫోన్ చేయడం జరిగింది సార్. మా దుబ్బాక కాన్స్టిట్యున్సీ సార్, harish rao గారు జిల్లా పరిధిలో ఉంటారు. వారిని కాంటాక్ట్ చేయడం జరిగింది సార్. సార్ తొందరగా చర్య తీసుకొని కంపెనీ వారితో మాట్లాడి ఢిల్లీ స్థాయిలో ఎంబసీ వారితో మాట్లాడి దానికే ఖర్చు మొత్తం సార్ భరించి టికెట్ డబ్బులు కూడా సారే చూసుకొని మమ్మల్ని ఇక్కడికి క్షేమంగా మేము ఇంటి దాకా చేర్చింది సార్. దీనికి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటామని చెప్తున్నాం సార్.
అక్కడ పోయిన తర్వాత చాలా ఇబ్బందులు అయినాయి సార్. కంపెనీ వారికి అడిగినాం సార్. అడిగితే సంవత్సరంకు అయిపోయినాక పోవచ్చు అన్నారు. తర్వాత వాళ్ళు మళ్ళీ మాట మార్చి డబ్బులు కట్టి వెళ్ళాలి అని అన్నారు సార్.
గవర్నమెంట్ ఎమ్మెల్యేలకు వాళ్ళకు ఫోన్ చేసినాం సార్, ఎవరు కూడా పట్టించుకోలేదు మమ్మల్ని. అయితే harish rao సార్కు మేము చెప్పాం సార్, మమ్మల్ని harish rao సారు పట్టించుకొని మమ్మల్ని మాకు పెనాల్టీ 12 మంది ఉన్నాం సార్, 12 మందికి పెనాల్టీ కట్టి కంపెనీ వారితో మాట్లాడి మాకు రావడానికి టికెట్ కూడా ఏర్పాటు చేసి మమ్మల్ని క్షేమంగా harish rao sir ఇండియాకి తీసుకొచ్చినందుకు చాలా వందనాలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
మేము జోర్డాన్ వెళ్ళాము. 1 ఇయర్ తర్వాత పంపిస్తానన్నారు. అక్కడికి పోయాక చాలా ఇబ్బందులు అయ్యాయి. వెళ్ళాక ఎంబసీ సుధా మమ్మల్ని పట్టించుకోలేదు. మేము మళ్ళీ harish rao సార్కి ఫోన్ చేశాము. చేశాక మా బాధ అర్థం చేసుకొని మమ్మల్ని ఇండియాకు తీసుకొచ్చారు.
మేము ఎంఎస్ కూడా ఫోన్ చేసాం సార్. ఎంఎస్ కూడా వచ్చింది, మాట్లాడింది. 15 రోజుల తర్వాత పంపిస్తాం మిమ్మల్ని అని చెప్పి మాట్లాడింది సార్. తర్వాత 15 రోజుల తర్వాత ఎంఎస్ ఫోన్ చేస్తా సార్. వాళ్ళు ఏమన్నారంటే ఈ 2 ఏళ్ళు చేసుకుని పోవాలా, కంపెనీలో ఫైన్ ఉన్నది కట్టాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఇలా మాట్లాడించారు సార్. అయితే మేము ఇక ఏం చేయలేని పరిస్థితిలో ఉండే సార్. చాలా ఇబ్బంది పడ్డాము. ఫుడ్ విషయంలో కూడా చాలా ఇబ్బంది సార్. అయితే మేము గవర్నమెంట్ కూడా మేము ఇలా ఇప్పుడు పరిస్థితిలో ఉన్న ఇలా చాలా ఇబ్బంది పడ్డామని కూడా మేము తెలియజేసాం సార్. అయితే ఏ గవర్నమెంట్ మనం పట్టించుకోలేదు, మాకు సహకరించలేదు. harish rao అన్న పట్టించుకుని మమ్మల్ని, ఆయన మమ్మల్ని తీసుకొచ్చిండు. విజయపాటికి మేము రుణపడి ఉంటాము.
ఒక మండలం దుబ్బాక గ్రామం, సిద్దిపేట జిల్లా సార్. జోర్డాన్కు అగ్రికల్చర్ వీసా పైన లేబర్గా వెళ్ళినాం సార్. అక్కడికి పోయినాక కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి సార్. ఇజ్రాయెల్ బార్డర్ సార్, బాంబులు సరిహద్దులు ఉండే ప్లేసు, అక్కడ నుంచి రావడం చాలా ఇబ్బంది సార్. అక్కడ అధికారులతోటి, కంపెనీ నాయకులతోటి, కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరీష్ అన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు తన సొంతంగా భరించి మా ఇంటోళ్ళకు ఫోన్ చేసి భరోసానిచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉన్నందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్.
మా టికెట్ డబ్బులు మా దగ్గర లేకుంటే టికెట్ డబ్బులు సారే సొంతంగా భరించడం జరిగింది.
ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఫోన్ చేసినాం సార్. వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోలేదు సార్. మమ్మల్ని పట్టించుకుంది ఒకడే నాయకుడు మాకు హరీష్ అన్న. మేము ఫోన్ చేస్తే హరీష్ అన్న ఫోన్ చేస్తే మమ్మల్ని పట్టించుకుంది. మాకు హరీష్ అన్నతోటే మాకు మేము ఇండియాకు రాగలిగినాం సార్. మేము
మాకు దేవుని లెక్క వచ్చి హరీష్ సార్ మాకు సహకరించిండు సార్.
మా కుటుంబ సభ్యులకు అందరికీ మమ్మల్ని చాలా ఆదరించిండు, భరోసా ఇచ్చి మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకురావడం జరిగింది harish rao.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.